ఫెసిలిటీ చేసి ఆ, జనాలకి ప్రొవైడ్ చేయాలని, పార్కింగ్ ఎలో చేయకుండా. వన్స్ ఇది మాడవీధి లోపలికి వచ్చేటప్పుడు పార్కింగ్
అంటే అట్లీస్ట్ మేడం ఒక అంటే ఒక ట్వంటీ
అంటే లిమిటెడ్ పార్కింగ్ మ్యామ్ మనం ప్రపోజ్
ఇప్పుడు ప్రస్తుత పార్కింగ్ కెపాసిటీ ఎంత అక్కడ, ఎన్ని వెహికల్స్?
ఇరవై ఇరవై ఐదు దాన్ని బట్టి.
ఓ.
యాక్చువల్గా మేడం, ప్రాబ్లం అంటూ కరెంట్ ప్రాబ్లం అంటూ ఉన్నది ఆ ఏరియా మేడం.
ఫెస్టివల్స్ అయితే కింద వరకు.
ఇక్కడ పానకాల స్వామి టెంపుల్ లోపల వరకు మనం ఏమన్నా మనకి బస్ అవైలబిలిటీ ఉన్నంత వరకు యాక్చువల్ కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఇదే మేడం. అంటే from public point of view, ప్రజలకు పబ్లిక్ బట్టి
పార్కింగ్ అంటే ఒక పార్కింగ్ ఫీట్ పెరిగినా టెంపుల్కి వెళ్ళే దాంట్లో they have.
That remaining non season life it can be used for parking. So అది ఒక పార్కింగ్, ఈ సీకేఎస్ గుడి ఒక పార్కింగ్.
టీటీడీ చూసినా, లేకపోతే అన్నవరం చూసినా, సింహాచలం చూసినా, సింహాచలంలో అయితే డే తర్వాత రోజు జరిగే యాక్టివిటీస్ అన్ని ముందే అక్కడ స్థానాచార్యులు ఒక ఆయన ఉంటారు, ఆయన చెప్తారనమాట మొత్తం ప్రోగ్రామ్స్ ఇవన్నీ. ఇంకొకటి ఏంటంటే ఒక ఫేస్బుక్ పేజ్ లేదు మేడం. ఇది అంతర్వేది ఉందంటే దానికి నరసింహస్వామి టెంపుల్ మేడం, అక్కడ అక్కడ ఫేస్బుక్ పేజ్ ఉంటుంది. ఎవరన్నా విఐపీస్ వచ్చినా లేక డైలీ జరిగే యాక్టివిటీస్.
మనకి ఆ, mangalagiri టెంపుల్ ఏదైతే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, పానకాల స్వామి టెంపుల్, పైన జ్యోతి, ఇది ఇదంతా కూడా కలిపి ఒక కాంప్రిహెన్సివ్గా వచ్చే పిల్గ్రిమ్స్కి మంచిగా ఉండాలనే ఉద్దేశంతో రోడ్స్ కానీ, అట్లా అట్మాస్ఫియర్ కానీ, క్యూ లైన్ కానీ, పార్కింగ్ ఫెసిలిటీస్, అన్ని ఫెసిలిటీస్ కూడా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మీటింగ్ అనేది చేయడం జరిగింది. ఇది జస్ట్ ప్రిలిమినరీ మీటింగ్. అన్ని డిపార్ట్మెంట్స్ ఒపీనియన్స్ అవి తీసుకొని మనం కాన్సెప్ట్ లాగా సబ్మిట్ చేయడం జరుగుతుంది. అది అప్రూవల్ వస్తే మళ్ళీ మనకి డిపిఆర్ ద్వారా శాంక్షన్ అయ్యే అవకాశం ఉంది. శాంక్షన్ అయిన తర్వాత ఇంకా ఫర్దర్ ఫైనలైజ్ చేసి మనము టెండర్స్ పిలిచి వర్క్ అనేది ముందుకెళ్తుంది.
డిపిఆర్ తయారైందా మేడం?
లేదు లేదు, ఇది ఓన్లీ ప్రిలిమినరీ మీటింగ్.
చేస్తారు.
ఇంకా ఇట్లా టూ త్రీ మీటింగ్స్ అయ్యాక ప్లస్ శాంక్షన్ వచ్చాకనే డిపిఆర్ వస్తుంది.